Hi, hello, నమస్తే. Welcome back to RSV competitive exams Adda YouTube channel. Indian సొసైటీకి సంబంధించి so chapter wise most important బిట్స్ని అయితే చూస్తూ ఉన్నాం. సో ఈ వీడియోలో మనం మతం రిలీజియన్ చాప్టర్కి సంబంధించి మోస్ట్ ఇంపార్టెంట్ బిట్స్ని అయితే చూద్దాం ఫ్రెండ్స్. సో వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియో లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఓకే, సో అండ్ అలాగే ఇండియన్ సొసైటీకి సంబంధించి so chapter wise bits so నేను ప్లేలిస్ట్లో ఉంచడం జరిగింది. సో అవి చూడాలనుకున్న వాళ్ళు సో ప్లేలిస్ట్లోకి వెళ్ళి చూడండి ఫ్రెండ్స్. ఓకే, అది ప్లేలిస్ట్కి సంబంధించి నేను లాస్ట్లో సో ఉంచడం జరుగుతుంది. అండ్ అలాగే మీరు RSV competitive exams అడ్డా ఛానల్లోకి వెళ్ళి సో ప్లేలిస్ట్ ఓపెన్ చేస్తే మీకు సో ఇండియన్ సొసైటీకి సంబంధించిన చాప్టర్ వైజ్ బిట్స్ అనేవి అవైలబుల్లో ఉంటాయి. అండ్ అలాగే ఇండియన్ జాగ్రఫీకి సంబంధించి కూడా చాప్టర్ వైజ్ బిట్స్ని అయితే చేయడం జరిగింది. సో దానికి సంబంధించిన ప్లేలిస్ట్ కూడా ఉంచుతాను, సో అవి కూడా చూడండి ఫ్రెండ్స్. ఓకే, సో ఇప్పుడు మతంకి సంబంధించిన మోస్ట్ ఇంపార్టెంట్ బిట్స్ చూద్దాం. సో ఫస్ట్ క్వశ్చన్, ప్రకృతిలో గల అతీత శక్తుల పట్ల మనుషులు ఉమ్మడిగా చూపే వైఖరినే మతం అని ఎవరు పేర్కొన్నారు? A Agarb, B Machiavel, C Frazer, D Emile Durkheim. So answer వచ్చేసి ఏ అక్బర్. సో అక్బర్ని ఏమని నిర్వచించిన అంటే మతంని ప్రకృతిలో గల అతీత శక్తుల పట్ల మనుషుల ఉమ్మడిగా చూపే వైఖరిని మతం అని చెప్పి చెప్పడం జరిగింది. సో అలాగే ఎమైలీ డర్క్హైమ్ గారు ఏం చెప్పారంటే మతం అంటే ఏకీకృతమైన నమ్మకాలను సమూహంగా పాటించడం. మతం అంటే ఏకీకృతమైన నమ్మకాలని సమూహంగా పాటించడం అని చెప్పి చెప్పాడు. సో ఇతను రాసిన గ్రంథం పేరు కూడా గుర్తుపెట్టుకోవాలి friends. So the elementary forms of the religious life. So elementary forms of the religious life అనే గ్రంథాన్ని ఎవరు రచించారంటే సో ఎమైలీ డర్క్హైమ్ అనే ఆయన రచించాడు. సో ఇందులో ఈ క్వశ్చన్లో మనకు ఆన్సర్ వచ్చేసి అక్బర్. సో ప్రకృతిలో గల అతీత శక్తుల పట్ల మనుషులు చూపే ఉమ్మడి వైఖరే మతం అని చెప్పి చెప్పడం జరిగింది. ఓకే, సో నెక్స్ట్ క్వశ్చన్, కింది వానిలో మతం యొక్క ప్రాధాన్యతను గుర్తించండి. సో ఏ సామాజిక ఐక్యతను పెంపొందిస్తుంది, బి సామాజిక నియంత్రణలో సాధనంగా పనిచేస్తుంది, సి నైతికతను పెంపొందిస్తుంది, డి పైవన్నీ.
సో ఆన్సర్ డి పైవన్నీ. సో సామాజిక ఐక్యతను పెంపొందిస్తుంది, అలాగే సామాజిక నియంత్రణలో సాధనంగా కూడా పనిచేస్తుంది. అండ్ అలాగే నైతికతను అంటే నైతిక విలువలను పెంపొందిస్తుంది. అండ్ అలాగే సాంస్కృతిక సమైక్యత కూడా తోడ్పడుతుంది. సో ఇవన్నీ సో మతం యొక్క ప్రాధాన్యతలు. ఓకే, సో మతానికి సంబంధించిన ప్రాధాన్యతలు మనం గుర్తుపెట్టుకోవాలి. ఓకే, సో నెక్స్ట్, చార్వాకుల గురించి క్రింది వానిలో సరి అయినది ఏది? ఏ హిందూ మతంను విమర్శించిన తాత్విక విప్లవకారులు, బి భారతదేశం నందు మొదటి నాస్తికవాదులు, సి బృహస్పతి ఈ వాదాన్ని స్థాపించాడు, డి వీరు శాస్త్రీయ దృక్పథమునకు భౌతిక వాదానికి ఆద్యులు. So the right answer is, so ఇక్కడ ఏ మాత్రమే సరైనదా, ఏబి మాత్రమే సరైనవా, ఏబి తప్పు, పైవన్నీ సరైనవని ఇచ్చాడు. సో ఆన్సర్ వచ్చేసి పైవన్నీ సరైనవే. సో హిందూ మతాన్ని విమర్శించిన ప్రథమ తాత్విక విప్లవకారులు వీళ్ళు. అలాగే సో బృహస్పతి ఈ వాదాన్ని స్థాపించాడు. ఓకే, బట్ చార్వాకుడు అనే అతను ప్రచారంలోకి తీసుకొచ్చాడు. ఓకే, సో వీళ్ళు శాస్త్రీయ దృక్పథానికి భౌతికవాదానికి ఆద్యులు అవుతారు. సో ఆద్యులుగా మనం చెప్తాం. ఓకే, అండ్ అలాగే భారతదేశ సమాజం నందు గల మొదటి నాస్తికవాదులు వీళ్ళు. సో భారతదేశం నందు చాలా మత రూపాలు అయితే ఉన్నాయి. సో అందువల్ల భారతదేశాన్ని మతాల ప్రయోగశాల అని చెప్పి చెప్తాం. సో ఎందుకంటే ప్రపంచంలో ఏ దేశంలో కూడా ఇన్ని మతాలు అనేవి ఉండవు. సో కేవలం భారతదేశంలోనే ఉంటాయి. సో ఇందులో ఉండే ప్రధాన మత రూపాలు ఏమంటే చార్వాకులు, అజీవకులు, హిందువులు, బౌద్ధులు, జైనులు, ఇస్లాం, క్రైస్తవం, జొరాస్ట్రియన్, సో సిక్కులు, ఇవన్నీ మత రూపాలు. సో ఈ మత రూపాలలో అజీవకులు, చార్వకులు సో అనేవి కూడా మత రూపానికి సంబంధించినవి. సో చార్వకులకు సంబంధించి సో హిందూ మతాన్ని విమర్శించిన ప్రథమ తాత్వికవాదులు వీళ్ళు. ఓకే, ఓకే, సో ఆన్సర్ వచ్చేసి పైవన్నీ. సో నెక్స్ట్ క్వశ్చన్, త్రిపీఠకాలు కింది ఏ మతం యొక్క పవిత్ర గ్రంథం? ఏ క్రైస్తవ మతం, బి బౌద్ధ మతం, సి జైన మతం, డి సిక్ మతం. సో ఆన్సర్ వచ్చేసి బి బౌద్ధ మతం. సో బౌద్ధ మతానికి సంబంధించి పవిత్ర గ్రంథం ఏంటంటే త్రిపీఠకాలు. సో మనం ఎగ్జామ్లోకి వెళ్ళగానే సో ఇలాంటి క్వశ్చన్ వచ్చినప్పుడు సో మనకి డౌట్ అనేది రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. బౌద్ధ మతమా జైన మతం అని మనకు తెలుసు, అది బౌద్ధ మతం అనే తెలుసు, బట్ సో అది బౌద్ధ మతమా జైన మతం అనే డౌట్ వస్తూ ఉంటుంది. సో కాబట్టి మనం చూసుకొని ఆన్సర్ చేయవలసి ఉంటుంది. ఓకే, సో పాలీ భాషలో రచించిన త్రిపీఠకాలే బౌద్ధ మత పవిత్ర గ్రంథాలు. సో అవి ఏంటంటే సుత్త పీఠకం, వినయ పీఠకం, అభిధమ్మ పీఠకం. సో ఈ మూడింటిని కలిపి త్రిపీఠకాలు అని చెప్పి చెప్తాం. ఓకే, సో ఈ బౌద్ధ మతాన్ని స్థాపించిన వ్యక్తి ఎవరంటే గౌతమ బుద్ధుడు. సో ఈ గౌతమ బుద్ధుడు ఉపనిషత్తుల నుంచి సో స్ఫూర్తి పొంది సో బౌద్ధ మతాన్ని స్థాపించడం జరిగింది. ఓకే, సో బౌద్ధ మత సిద్ధాంతాలు కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. సో ప్రపంచమంతా దుఃఖమయం, దుఃఖానికి కారణం కోరికలు, ఈ కోరికలను జయించాలి, కోరికలు జయించడానికి అష్టాంగ మార్గాన్ని పాటించాలనేవి సో బౌద్ధ మత సిద్ధాంతాలు. Okay, so next question, Sikh మతంకు సంబంధించి క్రింది వానిలో సరికాని వాక్య ఏది? ఏ దీనిని గురునానక్ స్థాపించాడు. బి 15వ శతాబ్దంలో ఏర్పడిన ఆధునిక మతం. సి సిక్కుల పవిత్ర గ్రంథం ఆది గ్రంథ్, ఇది హిందూ ఛాందస భావాలకు అనుగుణంగా ఏర్పడినది. సో ఆన్సర్ సరికాని వ్యాఖ్య అడిగాడు. సో ఆన్సర్ వచ్చేసి డి ఫ్రెండ్స్. సో ఇది హిందూ ఛాందస భావాలకు అనుగుణంగా ఏర్పడింది అనేది తప్పు. సో ఇది హిందూ ఛాందస భావాలకు వ్యతిరేకంగా ఏర్పడినది. ఓకే, సో ఈ మతం అనేది 15వ శతాబ్దంలో ఏర్పడిన ఆధునిక మతం. ఓకే, సో దీన్ని స్థాపించిన వ్యక్తి ఎవరంటే గురునానక్. సో హిందూ ఛాందస భావాలకు వ్యతిరేకంగా ఆయన స్థాపించడం జరిగింది దీన్ని. ఓకే, సో 1708 నుంచి సిక్కుల పవిత్ర గ్రంథం సో ఆది గ్రంథ్ అవుతుంది. సో దీన్ని గురుముఖి లిపిలో రచించడం జరిగింది. సో దీనికి ఆన్సర్ వచ్చేసి డి అండి. ఓకే, సో నెక్స్ట్ క్వశ్చన్, బుద్ధుని జీవిత ఘట్టాలలో సరికానిది ఏది? ఏ పుట్టుక తామర పువ్వు సూచిస్తుంది, మహాపరిత్యాగం చక్రం చూపిస్తుంది, సంబోధి బోధి వృక్షం చూపిస్తుంది, మరణం స్తూపంను చూపిస్తుంది అని చెప్పి ఇచ్చాడు. సో ఇందులో సరికానిది ఏంటంటే సో మహాపరిత్యాగం అనేది కరెక్ట్ ఆన్సర్ కాదు. So answer B is the correct. So మహాపరిత్యాగం అనేది సో గుర్రంతో పోలుస్తాం. ఓకే, సో ఇక్కడ చక్రం బదులు ఏమి ఉండాలి? గుర్రం అని ఉండాలి. ఓకే, సో ఈ బుద్ధుని యొక్క జీవితంలోని 5 ముఖ్య ఘట్టాలను మనం పంచ కళ్యాణాలు అని చెప్పి చెప్తాం. సో వాటికి సంబంధించి పుట్టుకకు సంబంధించి సో తామర పువ్వుతో పోలుస్తారు, మహాపరిత్యాగం సంబంధించి గుర్రంతో పోలుస్తాము, సంబోధి బోధి వృక్షంతో పోలుస్తాం, అలాగే మొదటి బోధన చక్రంతో పోలుస్తాం, సో అలాగే మరణం స్తూపంతో పోలుస్తాం. సో కాబట్టి సో మహాపరిత్యాగం చక్రం అని ఉంది కాబట్టి ఇది సరికాదు, కాబట్టి ఆన్సర్ వచ్చేసి బి. సో నెక్స్ట్ క్వశ్చన్, హిందూ జీవనానికి ఆదర్శమైన సూత్రాలు పురుషార్థాలు. క్రింది వానిలో పురుషార్థాలలో లేనిది ఏమిటి అని అడిగాడు. ఏ ధర్మం, బి అర్థ, సి కామ, డి సన్యాసం. So the right answer is D సన్యాసం. సో ఈ పురుషార్థాలలో ఏంటంటే డి సన్యాసం అనేది లేదు ఫ్రెండ్స్. సో మిగతా ఉన్నాయి ధర్మం, అర్థ, కామం, దీంతోపాటు మోక్షం అనేది ఉంటుంది. ఓకే, సో ధర్మ, అర్థ, కామ, మోక్షాలు సో పురుషార్థాలుగా మనం చెప్తాం. ఓకే, సో వీటిని మనం చతుర్విధ పురుషార్థాలు అని చెప్పి చెప్తాం. Okay, so next question friends, Visuddhimagga అనే గ్రంథం ఎవరికి ప్రామాణికం? సో విశుద్ధమాగ అనే గ్రంథం ఎవరికి ప్రామాణికం? ఏ హీనయానం, బి మహాయానం, సి వజ్రయానం, డి కపాలికం. సో ఆన్సర్ వచ్చేసి ఏ హీనయానం. సో హీనయానానికి సంబంధించినది విశుద్ధిమాగ అనే గ్రంథం. సో మనకి బౌద్ధ మతం నందు ముఖ్యంగా మూడు శాఖలు అనేవి కలవు. అవి ఏంటంటే హీనయానం, మహాయానం, వజ్రయానం. సో హీనయానానికి సంబంధించిన గ్రంథం ఏంటంటే విశుద్ధమాగ. సో హీనయానానికి సంబంధించిన ప్రామాణిక గ్రంథం. సో దీన్ని రాసింది ఎవరంటే బుద్ధఘోషుడు. ఓకే, సో వీరు బుద్ధుని గురువుగా పూజిస్తారు హీనయానం వాళ్ళు. అలాగే వీరు విగ్రహాధారణకి వ్యతిరేకులు. ఓకే, అలాగే సనాతనవాదులు మతంలో వస్తున్న మార్పులను తీవ్రంగా సో వ్యతిరేకించిన వాళ్ళు వీళ్ళు. ఓకే, సో బౌద్ధ శాఖలు బాగా గుర్తుపెట్టుకోవాలి, హీనయానం, మహాయానం, వజ్రయానంకి సంబంధించి. ఓకే, సో నెక్స్ట్ క్వశ్చన్, వర్ణ వ్యవస్థ గురించి మొదటిసారిగా ప్రస్తావించినది? ఏ భగవద్గీత, బి సామవేదం, సి మార్కండేయ పురాణం, డి ఋగ్వేదంలోని పురుష సూక్తం. So right answer D ఋగ్వేదంలోని పురుష సూక్తం. సో వర్ణ వ్యవస్థ గురించి మొదటిసారిగా చెప్పడం జరిగింది. సో ఋగ్వేదంలోని 10వ కాండమైన పురుష సూక్తం నందు సో చతుర్వర్ణ వ్యవస్థ గురించి తెలపడం జరిగింది. సో పురుష సూక్తం ఆధారంగా దైవం నుంచి వర్ణాలు ఏర్పడినవని తెలిపే దైవ సిద్ధాంతం. సో దీని ప్రకారం దేవుని తల నుంచి బ్రాహ్మణులు, భుజాల నుంచి క్షత్రియులు, తొడల నుంచి వైశ్యులు మరియు పాదాల నుంచి శూద్రులు ఉద్భవించారు. సో ఈ నాలుగు వర్ణాలను కలిపి మనం చతుర్వర్ణ వ్యవస్థ అని చెప్పి అంటాం. ఓకే, సో నెక్స్ట్ క్వశ్చన్, ఇస్లాం మతంకి సంబంధించి క్రింది వానిలో సరి అయినవి ఏవి? ఏ ఇస్లాం మత స్థాపకుడు మహమ్మద్ ప్రవక్త, బి ప్రపంచంలోనే ఇస్లాం రెండవ అతిపెద్ద మతం, సి అబూబాకర్ ప్రవచనాల సేకరణ గ్రంథమే ఖురాన్, డి పైవన్నీ. The right answer is D పైవన్నీ. సో ఇస్లాం మత స్థాపకుడు మహమ్మద్ ప్రవక్త. సో ప్రపంచంలోనే ఇస్లాం అనేది అతిపెద్ద మతం, రెండవ మతం. సో మొదటి మతం ఏంటంటే క్రైస్తవ మతం ఫ్రెండ్స్. ఓకే, అలాగే అబూబాకర్ ప్రవచనాల సేకరణ గ్రంథమే ఖురాన్. సో ఇది కూడా కరెక్టే. ఓకే, సో టోటల్గా అన్నీ కరెక్టే. సో నెక్స్ట్ క్వశ్చన్, క్రైస్తవ మతంకి సంబంధించి క్రింది వానిలో సరైనవి ఏవి? ఏ ప్రపంచంలోనే అతిపెద్ద మతం, బి ఏకదైవత ఆరాధన ఉంటుంది, సి 1498లో వాస్కోడిగామ రాకతో భారతదేశంలో చర్చిల అంకురార్పణ జరిగింది, డి పైవన్నీ సరైనవే. సో ఆన్సర్ is D పైవన్నీ సరైనవే. సో క్రీస్తు శకం 29 నుంచి క్రైస్తవ మతం ఆరంభమైనట్లుగా సో భావిస్తారు. సో దీన్నే పెంతకోస్తు దినం జరుపుతారు. ఓకే, సో క్రీస్తు అనున్నది బిరుదు, హిబ్రూ భాషలో క్రీస్తు అనగా యేసయ్య అని అర్థం ఫ్రెండ్స్. ఓకే, సో ఇందులో ఏక దేవత ఆరాధన ఉంటుంది. సో అలాగే 1498లో వాస్కోడిగామ ఇండియాకి రావడం, సో కాలికట్లో దిగడం, సో అక్కడి నుంచి చర్చిల ప్రారంభం అనేది జరగడం జరిగింది. సో ఇది కూడా కరెక్టే. సో పైవన్నీ కరెక్టే. Okay, answer D. Okay, so next question, Hindu జనాభా అధికంగా కలిగిన రాష్ట్రం ఏది? A Uttar Pradesh, B Rajasthan, C Madhya Pradesh, D Andhra Pradesh. So the right answer is C Madhya Pradesh. So మధ్యప్రదేశ్లో మనకి హిందువులు అధికంగా ఉండడం జరిగింది. సో మనం 2011 జనాభా లెక్కల ప్రకారం సో హిందువులు ఏ రాష్ట్రంలో ఎక్కువగా ఉన్నారు, అలాగే ముస్లింలు ఏ రాష్ట్రంలో ఎక్కువగా ఉన్నారు, సో అలాగే క్రిస్టియన్లు ఏ రాష్ట్రంలో ఎక్కువగా ఉన్నారు, సో బౌద్ధులు ఏ రాష్ట్రంలో ఎక్కువ ఉన్నారు, జైన్లు ఏ రాష్ట్రంలో ఎక్కువ ఉన్నారు అనేది గుర్తుపెట్టుకోవాలి ఫ్రెండ్స్. అలాగే సో 2011 జనాభా లెక్కల ప్రకారం సో హిందువుల శాతం ఎంత, ముస్లింల శాతం ఎంత, క్రిస్టియన్ల శాతం ఎంత అనేది కూడా గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. ఓకే, సో 2001 నుంచి 11 మధ్య సో ఎంత జనాభా వృద్ధి రేటు పెరిగింది సో హిందువులలో, ముస్లింలలో, క్రిస్టియన్లలో అనేది కూడా గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది friends. Okay, so next question, Muslim జనాభా అధికంగా కలిగిన రాష్ట్రం? A Maharashtra, B Kerala, C Tamil Nadu, D Uttar Pradesh.
Right answer option D Uttar Pradesh. So ఉత్తరప్రదేశ్లో మనకి ముస్లిం జనాభా అధికంగా ఉంటుంది. సో మనం ఉత్తరప్రదేశ్లో యోగి ఆదిత్యనాథ్ హిందూ అయి ఉన్నాడు కాబట్టి సో హిందువుల జనాభా అధికంగా ఉంది అనుకుంటారు చాలామంది, కాదు. సో ఉత్తరప్రదేశ్లో ముస్లింలు అధికంగా ఉండడం జరిగింది friends. Okay, so next question, 2001-11 మధ్య ఏ మతం యొక్క జనాభా వృద్ధి రేటు అధికంగా ఉంది? ఏ హిందువులు, బి సిక్కులు, సి బౌద్ధులు, డి ముస్లింలు. So the right answer is D ముస్లింలు. సో ముస్లింల యొక్క జనాభా వృద్ధి రేట్ అనేది అధికంగా ఉంది ఫ్రెండ్స్ సో ఇండియాలో. ఓకే, సో మీరు అలాగే మిగతా జనాభా వృద్ధి రేట్ల కూడా గుర్తుపెట్టుకోవాలి. హిందువులకు సంబంధించి, క్రైస్తవులకు సంబంధించి, సిక్కులకు సంబంధించి, బౌద్ధులకు సంబంధించి, అలాగే జైనులకు సంబంధించి. సో హిందువులకు సంబంధించి జనాభా వృద్ధి రేట్ వచ్చేసి 16.76%. సో అలాగే ముస్లింలకు సంబంధించి 24.65%. కాబట్టి సో ఎక్కువ జనాభా వృద్ధి రేటు ఏ మతంలో ఉందంటే ముస్లింలలో. ఓకే, అలాగే క్రైస్తవులకు వచ్చేసి 15.53%, సిక్కులు వచ్చేసి 8.42%, అలాగే బౌద్ధులు వచ్చి 6.1, జైన్లు వచ్చేసి 5.4. ఓకే, సో ఈ శాతాలనే గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ 2011 జనాభా లెక్కల ప్రకారం అధిక జనాభా గల మతాల సరైన క్రమాన్ని గుర్తించండి అని ఇచ్చాడు. సో ఫస్ట్ ఆప్షన్లో జైనులు, తర్వాత బౌద్ధులు, తర్వాత సిక్కులు, తర్వాత క్రిస్టియన్లు, తర్వాత ముస్లింలు, తర్వాత హిందువులు. సో దీనికి ఆన్సర్ చేయాలంటే మనకి సో 2011 జనాభా లెక్కల వివరాలలో దాని యొక్క శాతాలు అనేవి గుర్తుండాలి. సో దీనికి ఆన్సర్ వచ్చేసి ఏ కరెక్ట్ అవుతుంది ఫ్రెండ్స్. సో హిందువులు వచ్చేసి 79.8% ఉన్నారు. సో తర్వాత ముస్లింలు వచ్చేసి 14.23% ఉన్నారు. అలాగే క్రిస్టియన్లు వచ్చేసి 2.30 ఉన్నారు. సిక్కులు వచ్చేసి 1.7, బౌద్ధులు వచ్చి 0.7, సో అలాగే జైన్లు వచ్చి 0.37. ఓకే, సో మనం ఈ పర్సంటేజ్లు అనేవి గుర్తుంటే సో ఈ క్వశ్చన్కి మనం ఆన్సర్ చేయగలం. ఓకే, సో కింద ఇచ్చాను చూడండి ఫ్రెండ్స్. సో దీనికి ఆన్సర్ ఏ. సో హిందువులు వచ్చేసి 79.8, ముస్లింలు వచ్చి 14.23, క్రిస్టియన్లు వచ్చి 2.30, సిక్కులు వచ్చి 1.70, అలాగే బౌద్ధులు వచ్చి 0.7, జైన్లు వచ్చి 0.37. సో ఇవన్నీ మనకు గుర్తుండాలి. గుర్తున్నప్పుడే ఇలాంటి క్వశ్చన్లకు ఆన్సర్ చేయగలం. ఓకే, అండ్ అలాగే సో ప్రపంచంలో ముస్లిం జనాభాలో భారత్ రెండో స్థానం మరియు అధిక సంఖ్యలో హిందువులు కలిగిన దేశం ఏంటంటే భారతదేశం. సో అలాగే రాష్ట్ర జనాభాలో అత్యధిక శాతం క్రిస్టియన్ కలిగిన రాష్ట్రం ఏంటంటే నాగాలాండ్, గుర్తుపెట్టుకోవాలి. అలాగే హిందూ జనాభా అధికంగా ఉన్న రాష్ట్రం మధ్యప్రదేశ్, క్రిస్టియన్ అధికంగా జనాభా గల రాష్ట్రం వచ్చి కేరళ, ముస్లిం జనాభా అధికంగా గల రాష్ట్రం వచ్చేసి ఉత్తరప్రదేశ్. అలాగే హిందూ జనాభాని తన జనాభాలో అధిక శాతం కలిగిన రాష్ట్రం ఏంటంటే హిమాచల్ ప్రదేశ్. ఓకే, సో తన జనాభాలో హిందూ జనాభా అధికంగా ఉండేది. ఓకే, అలాగే అన్ని రాష్ట్రాలతో పోల్చినప్పుడు జనాభాలో అధిక శాతం క్రిస్టియన్ జనాభాగా ఉన్న రాష్ట్రం ఏంటంటే నాగాలాండ్. ఓకే, సో ఇవన్నీ మనం గుర్తుపెట్టుకోవాలి. సో అలాగే సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి కూడా మత జనాభా వివరాలు గుర్తుపెట్టుకోవాలి. సో హిందువులు వచ్చేసి 90.80% ఉన్నారు. సో ముస్లింలు వచ్చి 7.3 ఉన్నారు, క్రిస్టియన్లు వచ్చేసి 1.38 ఉన్నారు. సో ఇవన్నీ మనం గుర్తుపెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఓకే, సో ఇది ఫ్రెండ్స్ దీనికి సంబంధించి. సో thank you. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి ఎవరికైతే యూజ్ అవుతుందో వాళ్ళకి తప్పకుండా షేర్ చేయండి. అండ్ అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. సో ఇలాంటి వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వెంటనే వచ్చేస్తాయి కాబట్టి సో తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you.